రాష్ట్రంలో అంగన్వాడీ ఉద్యోగుల ధర్నా కొనసాగింపు. ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తున్న అంగన్వాడీలు. మంత్రి పెద్దిరెడ్డి ఎదుట అంగన్వాడీ కార్యకర్తల ఆవేదన. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగుల డిమాండ్లు నెరవేర్చే వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అయితే ఆగదని వారైతే చెప్తూనే ఉన్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు అయితే కొనసాగుతూ ఉంటాయని, వారి డిమాండ్లు జీతాల పెంపు, గ్రాట్యుటీ, అదేవిధంగా అనేక డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఈ డిమాండ్లన్నీ కూడా నెరవేరే వరకు వీరందరూ కూడా మొత్తం అంతా కూడా చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో శిశు శిశు సంక్షేమ శాఖకు సంబంధించి మంత్రి గారు ఉషశ్రీ చరణ్ గారు చెబుతున్న మాటలన్నీ కూడా బాధాకరంగా ఉన్నాయని ఇక్కడ ఇక్కడ రా ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో వీరైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని పదమూడు రోజులుగా న్యాయ పోరాటం చేస్తున్నా కూడా ప్రభుత్వం అయితే పట్టించుకోవడం అయితే లేదని, ఇదేనా అంగన్వాడీ ఉద్యోగుల పరిస్థితి అని చెప్పేసి రాష్ట్రంలో ఎంత దారుణ పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి వీరైతే ఆవేదన చెందుతూ ఉన్నారు. ఈ విధంగా ఇప్పుడు మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.